మద్యం దుకాణం షాప్ వద్ద రక్తం మడుగులో పడి ఉన్న యువకులు చూసి ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. వివరాలకు వెళ్తే నంద్యాల పట్టణంలోని స్థానిక పద్మానగర్లో ఉన్న ప్రభుత్వ మద్యం దుకాణం వద్ద నందమూరి నగర్ కు చెందిన యువకుడు ఫారూక్ అప్పుల బాధతో మనస్తాపానికి చెంది మద్యం బీరు తాగి మనస్తాపంతో బాటిల్ పగలగొట్టి చేతులు కోసుకోవడంతో రక్తం మడుగులో రోడ్డుపై పడిపోవడంతో రక్తపు అడుగులో ఉన్న ఫారూక్ ను చూసి అక్కడ ఉన్న స్థానికులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. రక్తపు మడుగులో ఉండటంతో ఎవరైనా హత్య చేశారా అని కోణంలో ప్రజలు ఒక్కసారిగా భయంతో గురయ్యారు. వెంటనే అక్కడున్న స్థానికులు 108 కు సమాచారం ఇవ్వగా వెంటనే రక్తపు మడుగులో ఉన్న ఫారూక్ ను అంబులెన్స్ లో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
బాబు, గవర్నమెంట్ హాస్పిటల్ కదా.
ఎవరు కోసుకున్నారు? అతనే కోసుకున్నా?
వాడే కోసుకున్నాడు ఈడ. ఎందుకు కోసుకున్నారు?
వా?
ఆ? వైఎస్ నగర్. ఎందుకు కోసుకున్నావు?
ఏం పేరు, పేరు? ఎందుకు వస్తున్నావు?
కై కాట్లే లవర్ కే వాసేగా
शादी है, बच्चे हैं।
फिर
बाहर खाएंगे उधर से काटा।
అంటే అప్పుల బాధలతో తాగి ఆడ గాజుతో పగలగొట్టి గాజుతో కోసుకొని వీడు వచ్చి మొత్తం పడిపోయాడు. ఇంకా ఏమన్నా అంటే ఏమన్నా నాకు కాపాడండి, నాకు అప్పులు ఉన్నాయి, ఎందుకు కోసుకున్నా అంటే నా పేరు ఫారూక్, నేను అప్పుల కోసం కోసుకున్నా. లెక్క గురించి అడిగితే చెప్పడంలే. ఇంకా అంబులెన్స్కి ఫోన్ చేసి పోలీసులు వచ్చినారు. ఇంకా చూసుకున్నారు.
బాబు, గవర్నమెంట్ హాస్పిటల్ కదా.